Welcome to B N R Properties. Present మనకు డబ్బులు అర్జెంటుగా అవసరం ఉండి ఇల్లు అమ్ముతున్నారండి. నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉంటుంది. మనకు రోడ్లు కూడా మంచి రోడ్లు ఉంటాయి. దగ్గరలో కూడా మనకు మంచి ప్రైమ్ లొకేషన్ అండి. సో ఇంటికి సంబంధించిన డీటెయిల్ డీటెయిల్స్ మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. మనకు నార్త్ ఫేసింగ్ రోడ్డు ఉంటుంది, twenty five feet road. East facing twenty five feet road ఉంటుంది. నార్త్ ఈస్ట్ రెండు డోర్లు ఉన్నాయి. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి ఒక సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు, కార్ పార్కింగ్ ఇచ్చారు. అలాగే మనకు ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి టూ బిహెచ్కే ఇచ్చారు. టోటల్గా ఇది వచ్చేసి డెబ్బై ఐదు గజాలలో కట్టిన ఈ బిల్డింగ్ అండి. ఇది మనకు అరవై రెండు లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. మనం ఈ బిల్డింగ్ దగ్గర నుండి ఉప్పల్ మెట్రో స్టేషన్కు కేవలం ఐదు నిమిషాల్లో రీచ్ కావచ్చండి ఇక్కడ నుండి. సో ఇది వచ్చేసి మనకు నార్త్ అండ్ ఈస్ట్ ఉంటుంది. సెవెంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసిర్రు. ఆపోజిట్ మనకు రెండు రోడ్లు ఉంటాయండి. North road twenty five feet road ఉంటుంది, East road twenty five feet road ఉంటుంది. నార్త్ ఈస్ట్ కార్నర్ ఉన్న ఇల్లు అండి ఇది. నాలుగు సంవత్సరాల పాత ఇల్లు అండి. సో వీళ్ళకు డబ్బులు అవసరం ఉండి ఈ ఇల్లు అమ్ముతున్నారు తక్కువ రేటుకే. ఈ ఇల్లుకు లోన్ కూడా తీసుకోవచ్చండి. మనకు రేట్ వచ్చేసి మనకు అరవై రెండు లక్షలు చెప్తున్నారు. అరవై రెండు లక్షలు చెప్తున్నారు. మనకు ఇంటికి దగ్గరలో ఉప్పల్ మెట్రో స్టేషన్కు కేవలం ఐదు నిమిషాలు మాత్రమే, ఐదు నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ చేరుకోవచ్చు. అలాగే ఓవరాల్గా చూసుకున్నట్లయితే వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ రేడియస్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అలాగే మనకు బస్ స్టాప్ ఉన్నది, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, ఉప్పల్ బస్ స్టాప్ ఉంటుంది. ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుంది ఓవరాల్గా ఇల్లు వచ్చేసి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ ద్వారా అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో చాలా జెన్యూన్ ప్రాపర్టీస్ ఇప్పిస్తామండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.